నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్ చూడండి నా గార్డెన్ని, తెల్లవి గుత్తులు ఇవి ఇవి ఎండలో పోయిన తర్వాత వచ్చిందండి. మొత్తం నాలుగు గులాబీ మొక్కలు చనిపోయాయండి. కొంచెం ఎండలో ఇప్పుడు ఇప్పుడే పెడుతున్నాను, కొంచెం ఈ విధంగా తయారయ్యిందండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటో ప్రత్యేకంగా మీకు చెప్తానండి. ఫ్రెండ్స్, డ్రాగన్ ప్లా ప్లాంట్ని నేను కొద్దిగా అశ్రద్ధ చేశానండి. నా హెల్త్ బాగోక నేను రాలేక దాంతో అసలు సరైన ఫ్రూట్స్ రాలేదండి. చూడండి, ఎక్కడైతే నేను చాలా ఆలస్యంగా కట్ చేశానో ఆ చోట వచ్చేయండి. మొన్న ఒక ఆరో ఎన్నో కోసుకున్నాము. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు వస్తున్నాయి. అసలు ఈ ఒక్క ప్లాంట్గా నాకు పోయిన సంవత్సరం అయితే యాభై అరవై కాయలు వచ్చాయండి. ఈ సంవత్సరం మొత్తం మీద ఒక పది కాయలు కూడా రావేమో అని అనిపిస్తుందండి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇది నేను ఒక వీడియోలో చేశానండి. మా వాళ్ళు మా పాప అప్డేట్ చేయలేదు. ఈ స్టెమ్స్ ఇస్తానమ్మా, అటు కూడా ఉంది ఒక కాయ చూడండి. అలాగే ఈ స్టెమ్లు వాలిపోయిన చోట ఆ కిందకు ఒక నాలుగు ఐదు ఉన్నాయండి. ఈ మొత్తం మీద దీనికి ఒక ఇరవై కాయలు ఉంటాయి ఫ్రెండ్స్, అంతేనండి. ఈ సంవత్సరానికి ఈ ప్లాంట్ ద్వారా మనకు వచ్చింది. అంటే ముందు ఒక నాలుగు కోసుకున్నామండి. ఫ్రెండ్స్, లేట్ ఎప్పుడు చేయకూడదండి, జనవరిలోనే మొదలు పెట్టాలి అని నాకు తెలుసు, కానీ నేను చేయలేకపోయానండి. ఈ స్టెమ్స్ కూడా ఇస్తానన్నానండి. ఎవరైనా ఎంత దూరమైనా నా సొంత ఖర్చులతోనే పంపిస్తానని అన్నాను. ఈ ఇప్పుడు ఈ సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఎవరు అడిగినా సరే నేను, ఇది లోపల పింక్ ఉంటుందండి, మీకు ఎప్పుడూ ఒకసారి కూడా కోసి చూపించాను అంతే. ఇది పింక్, నాకు ఉన్నటువంటి ప్లాంట్స్ అన్నీ పింకేనండి. ఈరోజు హార్వెస్ట్లో ఇదిగోండి ఇలా తినేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంక నేను కోసి చూపించే పని లేకుండానే లోపల పింక్ అని మీకు తెలిసిపోతుంది. ఇలాగా ఒక రెండు లేదా మూడు కాయలు ఉంటాయండి, పట్టుకోండి, అవి హార్వెస్ట్ చేస్తాను. ఉడతలు ఎక్కువ ఫ్రెండ్స్, కొంతమందికి కోతులు ఎక్కువ అంటున్నారు, మాకైతే ఉడతలు ఎక్కువ ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చింది. ఈ నేను మొట్టమొదట కోయటం అండి. అసలు డ్రాగన్ ప్లాంట్ దగ్గరికి నేను రాను, ఇవి గుచ్చేసుకుంటాయని. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇలా గుచ్చేస్తాయండి. చాలా భయం నాకు, మావారే కట్ చేస్తారు. ఈరోజు వీడియో ఆయన చేస్తున్నారండి, ఇంకెవరు లేరు. ఇగోండి ఇలా వచ్చాయి చూసారా, దీనికైతే ఇలాగ ఉన్నాయి. ఇంకా అటువైపు ఉన్నాయండి. మొత్తం మీద ఈ రెండు ప్లాంట్లకి కలిపి ఒక ముప్పై కాయలు వస్తాయండి. అదే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, నేను గ్రో బ్యాగ్స్ పెట్టుకోవడానికి మీషోలో ఎంత చిన్నవి తెప్పించుకున్నానండి. తెప్పిస్తే మా వారు చూశారు, ఇవి ఎంతకాలం పనిచేస్తాయి ఏంటని. కానీ చిన్న చిన్న వాటికి బాగుంటాయి అనేసి నేను అందంగా ఉన్నాయి కదా అని తెప్పించాను. మా వారు చూసి నాకు మంచిగా మళ్ళీ ఆల్రెడీ నేను చేయించుకున్నానండి, ఒక ఆరు స్టాండ్లు చేయించారు ముందే. కానీ ఇప్పుడు మళ్ళీ హండ్రెడ్ రూపీస్ డబ్బులు పెట్టుకోవటానికి ఇదిగోండి ఎలాగా ఏ మూల అంటే ఆ మూల పెట్టుకోవాలి అంటే పెద్ద పెద్ద సర్దలేకపోతున్నానండి. అందుకనే ఎలా అంటే ఒక పది చేయించారండి, మొత్తం మీద పన్నెండు అండి చేయించారు. ఆ చివరికి ఏమో పెద్దవి చేయించారండి, కాస్త బరువైనవి పెట్టుకోవటానికి ఒక రెండు చేయించారు. ఇంకా తయారవుతున్నాయి ఫ్రెండ్స్. తయారయ్యేటప్పుడు కూడా ఇంకా మీకు చూపిస్తాను. ఇవాళ అబ్బాయి రాలేదు, ఇంకా వర్షం వచ్చేస్తుంది, అందుకనేసి నేను మొదలు పెట్టానండి. అన్నీ మా వారి చేత సర్దిచ్చేద్దామని, స్లాబ్ పాడైపోతుంది కదా అందుకని. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఎడీనియం నాకున్నది ఒకటే ఒక ప్లాంట్ అని మీకు చెప్పాను. ఇది కూడా మా అమ్మాయి నాకు ఇచ్చిన గిఫ్ట్ అండి. దాన్ని ఎన్ని స్టెమ్స్ అయితే కట్ చేశానో అన్నిటిని నేను ఇదిగోండి ఈ కోకోపీట్లో ఇసుకలో పెట్టి ఉంచాను. అవి మళ్ళీ ఫ్లవర్స్ వచ్చాయి. అంటే నేను ఇవన్నీ తీసుకుంటే నాకు దగ్గర దగ్గర ఏడు ప్లాంట్స్ వస్తాయండి. కలర్స్ అంటే వేరే లేదేమో కానీ ఈ డ్రాగన్ ప్లాంట్ చూడండి ఎంత బాగా హెల్తీగా ఉన్నాయో. వీటిని కూడా ఇవాళ రీపోర్ట్ చేసి వెళ్తానండి. అందుకనే మీకు ఈ వీడియో చేస్తున్నాను. అంతేకాకుండా మళ్ళీ సర్దిన తర్వాత అన్నీ ఒకసారి మీకు చూపిస్తానండి. ఇవాళ కొన్ని బీరకాయలు ఉన్నాయి, కొన్ని దొండకాయలు ఉన్నాయి. చిన్న హార్వెస్ట్ చేసుకుని వెళ్దాం పదండి. ఫ్రెండ్స్ ఇది మెక్సికన్ సన్ఫ్లవర్ అండి. మొక్క చూసారా ఫ్రెండ్స్, ఇది ఒక్కటేనండి. నాకు ఎండాకాలంలో కన్నా అంటే మార్చిలో వేశాను. నాకు ఏమన్నా ఒక పాదులకి పాలినేషన్ చేసి చేసింది పెట్టెల ద్వారా అంటే ఈ ఒక్కటేనండి నాకు ఇది ఇచ్చింది. ఇప్పుడు ఇది దీని పరిస్థితి ఇంకా అయిపో వస్తుందండి. అందుకని దీన్ని స్టెమ్ తీసి మళ్ళీ దీన్ని కూడాను ఇదిగోండి ఇక్కడ పెట్టానండి. అమ్మ గుచ్చుకుంటా చూడండి, ఇదిగోండి మూడు పెట్టాను. నా పాత చామంతులు కూడా ఇలాగా ఇసుకలో పేర్చానండి. చూడండి ఫ్రెండ్స్, ఇసుకలో పెట్టాను, అవి కూడాను ప్రాపగేట్ అయినాయి. ఇవన్నీ నేను తీసి వేరేగా వేరే చోట పెట్టుకోవాలండి. చెర్రీ చెర్రీ ఫ్రూట్ అనుకుంటండి ఫ్రెండ్స్, ఇది కూడా నాకు మా పాప ఇచ్చిందండి. దీని ఫ్రూట్ కూడా ఒకటి తినేసానండి నేను. అదే ఫ్రెండ్స్, ఇది కూడా బోగన్ వెల్లియా కాగితాలది. ఇది కూడాను నేను ఒకటి స్టెమ్ ద్వారా పెట్టుకున్నాను. ఆ స్టెమ్ నుండి ఇది చేసుకున్నానండి. ఈ సమ్మర్లో నేను చేసినటువంటి పనండి. ఇదిగోండి, దీనికి కూడా ఎండ తగలాలని తీసుకొచ్చి పెట్టాను ఫ్రెండ్స్. అంతేకాదండి, నారు వేసానండి, వంకాయ నారు వేసానండి, టమాటా నారు వేసానండి. వాటిని ఆ విధంగా చూడండి, టమాటాలు ఫ్లవరింగ్కి వచ్చాయి. వాటికి కావాల్సినటువంటి ఫుడ్ ఇవ్వాలి. ఒకసారి వీడియో మనం చేద్దాము. ఇదిగోండి బంతులు ఒక నాలుగు వేసానండి, ఒక్కొక్కటి తీసి ఒక్కో దాంట్లో వేద్దామని. అంతేకాకుండా చామంతులు కూడా తెప్పించానండి. దీనికి ఏమైందో తెప్పించానండి. ఇదిగోండి, ఇరవై మూడు రకాలు అన్నారండి, అందులో పదహారు రకాలే నాకు బతికాయి. దీన్ని ఇదిగోండి మాత్రం ఎదిగింది కదా, మళ్ళీ దీన్ని వేరే చోటకి నాటుకుంటే గుబురుగా మనకి సీజన్ వచ్చేసరికి అందుబాటులోకి వస్తాయండి. చూసారా ఫ్రెండ్స్, ఇదండి.